ఈరోజు అమ్మతో కలిసి వెళ్ళాను అని చెప్పాను కదా. డ్యూటీ నుంచి మా అమ్మ నేను అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు మా అమ్మమ్మ ఇంట్లో లేదు కాబట్టి ఈవినింగ్ ఏమైనా తినాలనిపించింది. మా అమ్మమ్మ ఉంటే స్నాక్స్ ఏమైనా చేసేది. ఈరోజు అయితే మా పెద్ద మమ్మీ వామాకు బజ్జీ, మిర్చి బజ్జీ చేస్తానని చెప్పింది. మా అమ్మకి మా పెద్ద మమ్మీకి కూడా పెద్దగా పిండి వంటలు రావు, ఏదో అలా ట్రై చేస్తున్నారు. దానికి కావలసిన వామాకులు అయితే నేను కోసుకొని వచ్చేసాను. వాటిల్ని శుభ్రంగా క్లీన్ చేశాను. మా అమ్మ అయితే బజ్జీకి కావాల్సిన ఉల్లిపాయలు అయితే కోస్తున్నారు. ఈ ఉల్లిపాయల ముక్కల్లో కొంచెం కారం, ఉప్పు, నిమ్మకాయ రసం వేసుకుని దీన్ని బాగా అయితే కలుపుకున్నాను. ఈలోపు మా పెద్ద మమ్మీ అయితే బజ్జీలు వేస్తుంది. మీలో ఎంతమంది వామాకు బజ్జీలు తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం తిన్నాను. నేను కూడా ఈ బజ్జీలు వేసేటప్పుడు నాకు తోచిన సాయం నేను చేస్తున్నాను. ఎందుకన్నా పెద్ద పనులు నాకు రావు. మా అమ్మమ్మ వేస్తే వాటి షేప్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. మా పెద్ద మమ్మీ వేసింది కాబట్టి కొంచెం అటు ఇటు వస్తున్నాయి. వీటిని చూసి భయపడకండి. మా పెద్ద మమ్మీ బజ్జీలు వేసేసాక మా అమ్మ అయితే బజ్జీలకి ఉల్లిపాయ ముక్కలు అయితే పెడుతుంది. నేనైతే వామాకు బజ్జీలో బజ్జీ తినేసి ఆకు పాడేస్తారేమో అనుకున్నాను. మా పెద్ద మమ్మీ అయితే ఆకు కూడా తినేయాలి అని చెప్పింది. హెల్త్కి చాలా మంచిదంట. బజ్జీలు తినేసాక మా అమ్మ మా పెద్ద మమ్మీ అయితే టీతో కంప్లీట్ చేశారు. ఈవినింగ్ అయితే వాతావరణం ఎలా మారింది.
క్లైమేట్ అయితే సూపర్.